సరే, ఇసుంటి కాకుండా చూసుకొని కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుండి, తప్పకుండా నెరవేర్చి మనం పార్టీని ముందుకు తీసుకుపోవాలి. మన నర్సాపూర్ అసెంబ్లీలో అన్నీ కూడా కైవశం చేసుకోవాలి. దీనికి ఎంపీ రఘునందన్ రావు గారు చాలా ఎట్లున్నాడంటే ప్రతి పని జరగాలి, రాష్ట్ర పార్టీ ఏవైతే ఇచ్చిందో కార్యక్రమాలు అది ఏది కూడా పోకుండా తూచా తప్పకుండా చేయాలని చెప్పిండు. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా పేర్లు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఎంపీటీసీ, జడ్పీటీసీ, వార్డు మెంబర్లు, సర్పంచ్లకు పేర్లు ఇచ్చినో వాళ్ళు టచ్లో ఉండాలి. ఎప్పుడు మండల అధ్యక్షులతో టచ్లో ఉండాలి. మీ గ్రామంలో కావాల్సిన సేవలు కానీ ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చిందని అంటే ముంగటుండి ఏదన్నా మీ నుంచి కాని పని ఉంటే మండల అధ్యక్షుని చెప్పుర్రి. మండల అధ్యక్షునితో కాని పని ఉంటే ఇప్పుడు రమేష్ ఉన్నాడు, రామిరెడ్డి ఉన్నాడు, బాలరాజు ఉన్నాడు, రాముల్ నాయక్ ఉన్నాడు, వాళ్ళకి చెప్పుర్రి. వాళ్ళతో కాదంటే నాకు చెప్పుర్రి. ఎవ్వరికి భయపడేది లేదు. కాంగ్రెస్ వాడిని తప్పులు ఉంటే కాంగ్రెస్ వాళ్ళు తిట్టుర్రి, అవసరమే లేదు. కాంగ్రెస్ వాళ్ళను మనం తప్పు చేసిన వాళ్ళు పని చేస్తలేరు అన్నప్పుడు వాళ్ళ పనులను చెప్పుర్రి. బీఆర్ఎస్లు కూడా ఇప్పుడు ఇవాళ కరెంటు లేదు, యూరియా వస్తలేదు అని ఇవాళ మాట్లాడుతారు బీఆర్ఎస్లు. మరి మొన్న అప్పుడు కూడా వాళ్ళు కూడా సరిగ్గా కరెంటు ఇవ్వలేరు. వాళ్ళు చెప్పినవి కూడా ఎన్నో ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, అవి ఇవ్వలేరు. చాలా కరగన ఇప్పుడు ఎస్సీలకు 10 లక్షలు ఇస్తామన్నారు, ఎవ్వరికి ఇవ్వలేరు. వాళ్ళు కూడా మోసం చేసారు, వీళ్ళు కూడా మోసం చేసారు. ఈ రెండు పార్టీలు చేసిన మోసాలను మీరు అరికట్టి మీ ఊళ్ళో మాట్లాడినారే మీరు కూడా లీడర్లు అవుతారు. మనమందరం కూడా ఈసారి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఎన్నికలలో మనం అందరం గెలవాలి, మీరు అందరు లీడర్లు కావాలి. ఇప్పుడు మళ్ళొకసారి ఎప్పుడైనా పెట్టుకుంటే ఇక్కడ 100-200 మందితో మన ఒక మండల మీటింగ్ అంటే 100, 200 మందితో కావాలి. ప్రతి బూత్ అధ్యక్షుడికి వార్నింగ్ ఏంటిదని అంటే ఖచ్చితంగా మీటింగ్కు ఎప్పుడైతే రాలేడో 1, 2, 3 పార్టీ అని చెప్పిందంటే 3 మీటింగ్లకు ఎవరు రాకున్నా కానీ మీకు అంత రిస్క్ అనిపిస్తే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిని చెప్పి తొలగించమని చెప్పారు. ఏదైనా ఉంటే కూడా ఎవరైనా వాళ్ళేమో స్వచ్ఛందంగా మర్యాదతోని మేము తప్పుకుంటామంటే తప్పుకొని, లేదంటే పని చేయకపోతే మాత్రం ఖచ్చితంగా తీసేసి ఇంకోటి పెట్టుర్రి, దానిలో సందేహమే లేదు. మీరందరూ కూడా పార్టీకి బాగా పనిచేస్తారని మళ్ళోసారి మీటింగ్ అయినా కానీ పెద్ద ఎత్తున రావాలని చెప్పి, అదేవిధంగా ఈ కార్యక్రమాలు అయితే ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాలు నిర్వహించాలి గ్రామాలలో. ఇది మాత్రము తప్పనిసరి చేయాలి. ప్రతి ఫోటో కూడా మండల అధ్యక్షుడికి పంపాలి. మండల అధ్యక్షుడు అన్ని ఫోటోలు కలెక్ట్ చేసి జిల్లా ఆఫీస్కి పంపిస్తాడు. మేము జిల్లా ఆఫీస్ నుంచి సరళ యాప్లో కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయండి, మళ్ళీ మండల అధ్యక్షుడికి పంపించండి. తర్వాత జిల్లాకు పంపిస్తే జిల్లా నుంచి మేము కూడా స్టేట్కు పంపిస్తాం. ఎవరి బాధ్యత వాళ్ళకే ఉంది కాబట్టి నా జిల్లా బాధ్యత మొత్తం నేను ఫోటోలు పంపించాలి, మండల బాధ్యత ఆయనది, విలేజ్ బాధ్యత మీది. కాబట్టి మీరు అందరు కూడా రానోళ్ళకు కూడా చెప్పి ఇంకా కూడా పెద్ద స్థాయిలో మనము నర్సాపూర్.